హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేందర్. నేను బాగున్నా, మీరు బాగున్నా అనుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాక్ ఏంటంటే, నిన్న బెడ్ పోసాం కదా పారిగోడకి, ఈరోజు పారిగోడ కట్టడం జరుగుతుంది. ఫస్ట్ మార్నింగ్ ఐదు గంటలకు వెళ్ళినాం. ఈరోజు కూడా వర్షం కారణం, వర్షం వచ్చింది కాబట్టి కొంచెం అప్పుడు తీయటం కుదరలేదు, కొంచెం అక్కడ ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మాత్రం నా ఇప్పటివరకు ఒక మూడు కట్టలు కలిపేస్తే అది మాత్రం ఒక నాలుగు వరుసలకు వచ్చేసింది. రాళ్ళు మాత్రం కవిత రాళ్ళు వేస్తుంది. ఇక మేము ఈలోపు ఎనిమిది అవుతుంది కదా, ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. అన్నం తినేసాం, ఉదయం అన్నం ఉదయం అన్నం తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మాలు కలుపుతున్నారు కదా, మాలు కలిపి అక్కడి నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకు అయితే నాలుగు వరుసలు వేసింది, ఇంకా వెనక సైడ్కి వచ్చేసి మూడు వరుసలు వేయాలి. ఇతగాడు వచ్చేసి దస్తగిరి ఉజ్నా నుంచి వచ్చిండు మా బామ్మర్ది. మన ఛానల్ ఉందంటే ఈరోజే చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, మంచిగా వీడియోస్ చేయబాబు అన్నాడు. బాలు అయితే రెండోసారి మాలు కలిపి నీళ్ళు పెట్టేస్తున్నాడు. ఆ నీళ్ళు పెడితే ఇప్పుడు మళ్ళీ రెండు గంటలు కలిపిండు. ఈ రెండు గంటలు అయిపోయే లోపల ఎప్పుడు అయిపోద్దో. ఆ గొంతు వచ్చేసి రెండు అడుగుల సందు మాత్రమే ఉంది. ఆ రెండు అడుగుల సందులో అడుగున్నర అరడుగు పోతే ఇంకా అడుగున్నర మాత్రమే ఉంది. అలా మెసలేదు కావట్లేదు, ఇబ్బంది అయితే అవుతుంది. ఈ కట్టుబడి స్టార్ట్ అయింది. ఇంకా ఫైనల్ ఇంకా త్రీ మూడు వరుసలు వేయాలి కాబట్టి ఇబ్బంది అయితే ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఫ్రీగా ఉంటే మాత్రం అది ఎప్పుడో ఒక గంటన్నర రెండు గంటలకు కట్టేద్దు. అది లెంత్ వచ్చేసి అరవై అడుగులు చిల్లర ఉంది, అరవై అడుగులు ఉంది. ఆ చిల్లర ఏం కాదు, అరవై అడుగులు ఉంది. అరవై అడుగుల్లో ఒక ఒకళ్ళు పోతే ఒకళ్ళు రావాల్సి వస్తుంది. మాలు తీసుకొని రావడానికైనా ఇటుకలు తీసుకురావడానికైనా ఇబ్బంది అయితే ఇబ్బంది జరుగుతూనే ఉంది. కాకపోతే మేస్త్రి ఏమో రెండు పక్కలు కావాలంటుండు, ఆయన కొంచెం బాధపడుతుండు కూలీలు ఎక్కువైంది అని చెప్పేసి. అయినా సరే అని చెప్పేసి కూడా అప్పటికి చాలా ఇబ్బంది పడుకుంటూ కూడా లాగిస్తూనే ఉన్నాం. కష్టమైన ఇష్టంగానే ఇష్టంగానే భావించి పని అయితే చేస్తూనే ఉన్నాం. చాలా రిస్క్తో కూడిన ప్రాసెస్ అనమాట. ఎందుకంటే ఇంటి వెనకాల ఇంటి వెనకాల కట్టుబడి ఇంటి ముందు మాలు కలపడం కానీ ఇటుకలు కానీ అటు నుంచే ఉన్నాయి. ఇప్పుడు కవిత వెళ్ళిపోతే నెక్స్ట్ మళ్ళీ రాయి ఎత్తుకొని బాలు రావాలి, అప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మనుషులు తిరిగే ప్లేస్గా ఫ్రీగా ఉంటే ఒకళ్ళు పోతుంటే ఒకళ్ళు వస్తుంటే సరిపోద్ది, కానీ ఒకళ్ళు వచ్చి పోయిన తర్వాత మళ్ళీ ఒకళ్ళు రావడం జరుగుతుంది. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకులే అనుకోకండి, నేను తీసే వీడియో, నేను చేసే ప్రతి వీడియో మీకు మంచిగానే అనిపిస్తుంది. చూడండి, చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది కాబట్టి. ఎందుకంటే నేను దినచర్య, రోజు పని చేసే దినచర్య మాత్రమే తీసి పెట్టగలను. లేకపోతే కార్లలో బంగ్లాలలో తిరిగి నేను ఏసీ రూమ్లలో ఉండి వీడియోస్ చేసేంత స్తోమత గల్లోని కాదు. రెగ్యులర్ ఏదో ఒక వీడియో అయితే ఏదో ఒక వీడియో ఏముంది కంపల్సరీ నేను చేసే వర్క్లో భాగంగా ఏదో ఒక వీడియో అయితే కంపల్సరీ మీకోసం వస్తుంటుంది. ఇప్పుడు నాలుగో ఐదో వరుస వేస్తా ఐదో వరుస వేస్తాను. అది దారం కట్టేసి ఇంకా వరుస పెట్టేస్తే ఇక తర్వాత వస్తుంటుంది. మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేందర్. నేను బాగున్నా, మీరు బాగున్నా అనుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాక్ ఏంటంటే నిన్న బెడ్ పోసాం కదా పారిగోడకి, ఈరోజు పారిగోడ కట్టడం జరుగుతుంది. ఫస్ట్ మార్నింగ్ ఐదు గంటలకు వెళ్ళినాం. ఈరోజు కూడా వర్షం కారణం, వర్షం వచ్చింది కాబట్టి కొంచెం అప్పుడు తీయటం కుదరలేదు, కొంచెం అక్కడ ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మాత్రం నా ఇప్పటివరకు ఒక మూడు కట్టలు కలిపేస్తే అది మాత్రం ఒక నాలుగు వరుసలకు వచ్చేసింది. రాళ్ళు మాత్రం కవిత రాళ్ళు వేస్తుంది. ఇక మేము ఈలోపు ఎనిమిది అవుతుంది కదా, ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. అన్నం తినేసాం, ఉదయం అన్నం ఉదయం అన్నం తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మాలు కలుపుతున్నారు కదా, మాలు కలిపి అక్కడి నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకు అయితే నాలుగు వరుసలు వేసింది, ఇంకా వెనక సైడ్కి వచ్చేసి మూడు వరుసలు వేయాలి. ఇతగాడు వచ్చేసి దస్తగిరి ఉజ్నా నుంచి వచ్చిండు మా బామ్మర్ది. మన ఛానల్ ఉందంటే ఈరోజే చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు.